భయ్యా
సార్ వచ్చిండు ఇప్పుడే.
తెలుసు, మాట్లాడినా ఇప్పుడే ఏసీపీ తోటి మాట్లాడినా, మీరు కూడా మాట్లాడినా, అమౌంట్ మాట్లాడినా. అమౌంట్ అనేది మరి ఏసీపీ సిఐ ఇద్దరికి మరి మీరు అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఎంత ఇది?
ఎంత నేను చెప్పలేను. ఏసీపీ దగ్గరికి పోతున్నా నీ గురించి. మీ మేడంను పంపించేసిన వెళ్ళిపోమని చెప్పిన. ఏసీపీ గారి దగ్గరికి రమ్మన్నాడు, నీ గురించి పోతున్నా.
పో.
పోయి ఆడ మాట్లాడి నేను మీ దగ్గరికి వస్తా.
Right okay. అంటే ఇప్పుడు సార్ దగ్గరికి పోనా వద్దా లోపలికి?
పోయినా ఏం కాదు, నా పేరు చెప్తారు ఇట్లా మల్లికార్జున్ సార్ అని చెప్పు. మల్లికార్జున్ సార్ ఫోన్ చేసింది కదా అని చెప్పి చెప్పు సింపుల్గా. నా పేరు చెప్పు, మల్లికార్జున్ సార్ ఫోన్ చేసింది కదా సార్ మీతో మాట్లాడతానని అని చెప్పు.
రైట్
మిమ్మల్ని ఏం భయపెట్టండి ఆయన, ఏం భయపడి మీ మేడం ముందటనే మాట్లాడినా.
అంతేనా?
ఇక నేను అన్నా నేను చూసుకుంటాను, నువ్వు లైట్ తీసుకో అన్నా, నేను పేమెంట్ నేను చూసుకుంటా అని చెప్పిన. ఇక మళ్ళీ మీరు ఎవరికి చెప్పొద్దు, మళ్ళీ అయితే మళ్ళీ పోలీసు వాళ్ళు బదనాం అవుతారు.
రైట్ ఓకే ఓకే. ఏ
మరి కేసు అయితే అయింది, కేసులు ఏవో చిన్నగా చేసినట్టున్నారా, నాలుగు రోజులైనా తీపిచ్చేస్తా.
అదే రైట్ ఓకే ఓకే.
అందరితో పాటు మీది, ఎందుకంటే పవన్ వాళ్ళది కూడా అయింది కాబట్టి, ఇక వాళ్ళతో పాటు మీది కూడా అయింది కాబట్టి ఒక నాలుగు రోజులు అయినాక తీపిచ్చేస్తా.
అదే ఓకే. రైట్ ఓకే ఓకే మంచిది.
ఇప్పుడు అయితే టెంపరీ నీకు రిలాక్స్ అయ్యే ఆంచెలు వెళ్ళి నీ దందా నువ్వు నడుపుకుంటే అయిపోతుంది.
రైట్ ఇప్పుడు స్టేషన్ బేలే ఉంటుందిగా కేసు అయినా బే
స్టేషన్ బెయిల్ ఏమి ఇప్పిస్తా, పేమెంట్ మాత్రం ఇమీడియట్లీ ఇవ్వాలి. మళ్ళీ రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అన్నట్టు ఉండదు మరి.
ఏ చెప్పండి.
నేను ఇప్పుడు మా ఏసీపీ గారి దగ్గరికి పోతాను, ఐదు నిమిషాలు ఏసీపీ దగ్గర ఉంటా.
Right okay okay.
మీరు ఆడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నా పేరు చెప్పండి మీరు. ఇందాక సార్ మల్లికార్జున్ వాళ్ళ బావ ప్రశాంత్ మావాడే, వాళ్ళ బామ్మర్దే మా ప్రశాంత్ ఇప్పుడు అని చెప్పి చెప్పు. ఇప్పుడు మల్లికార్జున్ సార్ మీకు ఫోన్ చేసిండు కదా, మాదే సార్ నేను మాట్లాడతారు సార్ అంటే జస్ట్ అట్లా క్యాజువల్గా మాట్లాడు, అంతే ఏమన్నాడు. నేను చెప్పినా నా పేరు చెప్పు, ఇప్పుడే ఫోన్ చేసినాడు కదా సార్ మల్లికార్జున్ సార్ నా గురించి ఇందాక మాట్లాడింది నేనే అని చెప్పు అంతే.
అంతే. ఇక ప్రశాంత్ పేరు చెప్పా, ఒక మీ పేరు చెప్పనా?
నా పేరు చెప్పు, ఆయన గుర్తుపట్టాడు, ఇప్పుడే ఫోన్ చేసిన కదా. ఆడ ఎవరున్నారు, ఎవరు ఉన్నారు ఆడ?
రైట్. నేను బయట ఉన్నా, అప్పుడు పోతున్నా.
ఎవరు లేరుగా. ఇంకా నా పేరు చెప్పు పర్సనల్గా, సార్ ఇందాక మల్లికార్జున్ సార్ ఫోన్ చేసింది కదా అని చెప్పు, సింపుల్గా సరిపోతుంది. మళ్ళీ ఇది అనంతుల రమేష్ వాళ్ళకి వీళ్ళకి ఎవరికి చెప్పకూడదు,
ఏ రైట్ ఓకే ఓకే ఓకే.
ఓకేనా? మీకు అర్థమైంది కదా?